దేవుడు మనతో ఉన్నాడు. మనము ఒంటరి వారము కాదు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒక మాట మీకు గుర్తు చేస్తున్నాను. గడిచిన వారములో దైవజనులు మంగళగిరిలో దేవుని పరిచర్య చేస్తున్న అభిషక్తులు, తండ్రి సమానులు వివేక్ గారి యొక్క మందిరం కాలిపోయింది, పూర్తిగా కాలిపోయింది. ఆ మందిరపు యొక్క విలువ సుమారు 3 కోట్లకు పైగా, 3 కోట్లకు పైగా. ఆ మందిరం అంతా కూడా, మందిరములో ఉన్న వస్తువులు, వాయిద్యాలు కానీ, చైర్స్ కానీ, ఎలక్ట్రికల్కి సంబంధించిన ప్రతి మెటీరియల్ కానీ, ఇంకా కెమెరాలు కానీ, మైక్స్ కానీ అన్నీ కూడా పూర్తిగా కాలిపోయాయి. కొన్ని వందల మంది దైవజనులు వెళ్ళి ఆ ప్రాంతాన్ని, ఆ ప్రాంగణాన్ని దర్శిస్తూ వస్తూ ప్రార్థన చేస్తున్నారు. చూడగా ఆ ప్రాంతాన్ని చూడగా, ఆ ప్రాంగణాన్ని చూడగా, మందిరములో కాలిపోయినటువంటి, బూడిదైపోయినటువంటి ప్రతి వస్తువును చూస్తే కళ్ళంట నీళ్ళు వచ్చే పరిస్థితులు కనబడుతున్నాయి. 3 కోట్లకు పైగా సుందరమైన అందమైన మందిరాన్ని కట్టిన ఆ మందిరము ప్రతిష్టత కలిగి కొన్ని నెలలకే మందిరం ఖాళీ బూడిదైపోయింది. నేను ఒక మాట చెప్తున్నాను, ఒక లక్షలు, ఒక 2-3 లక్షలు, లేక ఒక 10 లక్షలు ఒక మందిరం కట్టుకొని ఆ మందిరం ఉన్న పాటునే కుప్ప కూలిపోయిందని అంటేనే రోదన, వేదన, గుండె పగిలిపోయేటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయి. 3 కోట్లకు పైగా కట్టినటువంటి ఆ మందిరం, ఖర్చు హెచ్చించి కట్టినటువంటి ఆ మందిరం ఇంకా ఏది కూడా పనికి రాకుండా పూర్తిగా కాలిపోయినటువంటి ఆ మందిరాన్ని చూస్తే సంఘస్థులందరూ కూడా కంటతడి పెట్టుకోవడమే కాకుండా, కుటుంబం అంతా కూడా వేదన చెందే పరిస్థితులే కాకుండా, వెళ్ళిన ప్రతి దైవజనుడు, చూస్తున్న ప్రతి దైవజనుడు, సోషల్ మీడియాలో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కళ్ళంట నీళ్లు పెట్టుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ దైవజనుడు వివేక్ గారు, ఆయన సాక్ష్యాన్ని విన్నాను. ఆ దైవజనుడు కాలినడకతో మంగళగిరి ప్రాంతానికి వచ్చాడట. సైకిల్ పట్టుకొని ఆ ప్రాంతం అంతా కూడా సువార్త చేశాడట.
ఒంటరిగా ఆ ప్రాంతానికి వచ్చిన ఆ దైవజనుడు ఏ బలము ఎవరి బలము లేకపోయినా దేవుని దర్శనమును చేత పట్టుకొని, దేవుని మీద నమ్మకం, దేవుని మీద విశ్వాసం కలిగి ఆ మంగళగిరి ప్రాంతానికి కొన్ని సంవత్సరముల క్రిందట దేవుని పిలుపు మేరకు ఆ ప్రాంతానికి వస్తే ఆ ప్రాంతంలో ఒక్కడిగా అడుగు పెట్టాడు. దేవుడు దీవించి, దేవుడు ఆ దైవజనుడికి తోడుగా ఉండి కొన్ని వేల మంది ప్రజలను, కుటుంబాలను ఆ దైవజనుడి చేతికి అప్పగించాడు. ఒంటరిగా ఉన్న ఆయనను ఈరోజు అనేక మంది ప్రజలకు, జనాంగానికి, సంఘానికి, కుటుంబానికి ఒక నాయకుడిగా, ఆత్మీయ తండ్రిగా దేవుడు దీవించడం ప్రారంభించాడు. ఆ మందిరం కాలిపోయే సందర్భాలు చోటు చేసుకున్నప్పుడు తన కుమారుడు మాట్లాడుతూ ఉన్న పరిస్థితుల్లో ఆశ్చర్యకరమైనటువంటి మాట మాట్లాడుతూ వచ్చాడు ఆయన. మనం కట్టుకున్న మందిరం కాలిపోయింది, కానీ మన దర్శనము కాలలేదు అన్నాడు. మనం కట్టుకున్న మందిరం కాలిపోయింది, కానీ మన విశ్వాసము కాలిపోలేదు అన్నాడు. మందిరము కాల్చబడింది, కానీ మన పిలుపు కాలిపోలేదు అన్నాడు. అద్భుతమైనటువంటి మాట ఆయన వాడాడు. అదే మాట తన తండ్రి అనగా వివేక్ గారు మాట్లాడదాం అనుకునేటువంటి ఆ మాటలు పరిశుద్ధాత్మ దేవుడు తన కుమారుడు యొక్క హృదయంలో పెట్టి నోట నుంచి మాట్లాడితే తల్లిదండ్రులు ఇద్దరూ ఆశ్చర్యపోయారు. తండ్రి మాట్లాడదాం అనుకునేటువంటి మాటలు, ఆ మాటలను పరిశుద్ధాత్మ దేవుడే ముందుగా తన కుమారుడు యొక్క హృదయంలో పెట్టి తన నోటంట ప్రభు మాట్లాడిస్తే తల్లిదండ్రులు ఇద్దరు కంట తడి పెట్టుకుని ఆశ్చర్యానికి గురయ్యారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? అందరూ మనల్ని విడిచిపెట్టిన దేవుడు మనలను విడిచిపెట్టడు. హల్లెలూయా. నేను కూడా దైవజనుడి యొక్క పరిచర్య మందిరాన్ని గూర్చి నేను విశ్వసిస్తూ ఉన్నాను. వారు ప్రారంభములో కట్టబడిన మందిరము కంటే ఆ ప్రాంతానికి, ఆ ప్రాంతములో ఉన్న ప్రజలందరికీ బహు దీవెనకరమైన మందిరాన్ని, 3 కోట్లే కాదు కదా, దానికి మించిన కోట్లకు మంచి మందిరాన్ని దేవుడు వారికి ఇవ్వబోతున్నాడని. స్తోత్రం కలుగునుగాక. పోగొట్టుకున్న దానికంటే రెట్టింపు దీవెన దేవుడు అనుగ్రహిస్తాడు.
కాలిపోయిన మందిరం కానీ కాల్చబడని విశ్వాసం, కాలిపోయిన మందిరం కాల్చబడని దర్శనం, కాలిపోయిన మందిరం కాల్చబడని పిలుపు వారు చేత పట్టుకొని వారు నిలిచిన దైవజనుల కుటుంబం. నేను ఒక మాట చెప్తున్నాను, ఈ ఆదివారం ఎప్పుడు ఏసీలో కూర్చొని ఆరాధన చేసేవారు, ఎప్పుడు చక్కగా అన్ని పరికరాలుతో అన్ని వస్తువులు కూడా చక్కగా ఉండి మ్యూజిక్ కానీ ఎల్ఈడి కానీ అన్నిటిలో కూడా చక్కగా మందిరంలో కూర్చొని ఏసీలో కూర్చొని ఆరాధించినటువంటి ఆ సంఘం గడిచిన మొన్నటి ఆదివారం నాడు భయంకరమైన మండుటి ఎండలో కూర్చొని ఆరాధన చేశారండి వాళ్ళు. హల్లెలూయా. కానీ ఇదిగో మందిరం లేదు కదా, ఏసీ ఉండదు, ఫ్యాన్ ఉండదు, ఏ సౌకర్యాలు ఉండవు, స్టేజ్ మీద మనం కనబడం, చిన్న స్టేజీ అని సంఘ బిడ్డలు ఏమాత్రము కూడా దూరము కాకుండా మనకు మందిరము కాదు ప్రాముఖ్యం, దైవజనుడితో సహవాసం ప్రాముఖ్యం అనుకున్నారు. మనకు మందిరము కంటే దేవుని సన్నిధి అనుభవించటం ప్రాముఖ్యం అనుకున్నారు. మనకు మందిరము కంటే దేవుని సన్నిధిలో గడిపి ఆయనను ఆరాధించటమే ఊపిరిగా భావించి మండుటు ఎండలో కూడా ప్రభుని ఆరాధించటానికి వందల మంది ప్రజలు తండోపతండాలుగా పరుగులెత్తుకుని వచ్చారండి. ఎందుకు ఈ మాట చెప్పగలుగుతున్నానో తెలుసా? అన్ని దూరం అయిపోతే ఒకసారి మనం ప్రేమించేది అది వస్తువైనా, మనం ప్రేమించే మనుషుడైనా, మనం ప్రేమించే ఏదైనా కానీ మనకు దూరము కాకుండా మనతో ఉండి మనలను నడిపించే దేవుడు మనకున్నాడనే విశ్వాసంతో ముందుకు కొనసాగాలి మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా.